హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కాలేజీ బంద్, కాలేజీలన్నీ కూడా బంద్ సంచలన ప్రకటన అయితే చేశారు. అసలు ఎందుకు ఏమిటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాలేజీల బంద్కి అయితే పిలుపునిచ్చారు. ఎందుకు అని చూసినట్టయితే కనుక రాష్ట్రంలో ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిల అంశం అనేది కొలిక్కి రావడం లేదు. దీంతో ప్రైవేటు కాలేజీల యాజమాన్య సమాఖ్య మరోమారు పోరుబాటుకైతే సిద్ధమవుతున్నాయి. తాజాగా ప్రభుత్వానికి విధించిన డెడ్ లైన్ కూడా ముగిసింది. దీంతో ఇంకా నవంబర్ మూడు నుంచి తెలంగాణ వ్యాప్తంగా కూడా ప్రైవేటు కాలేజీలు నిరవధికంగా బంద్ చేయాలని నిర్ణయించాయి. మొత్తం తొమ్మిది వందల కోట్ల రూపాయల ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలను నవంబర్ ఒకటవ తేదీలోపు చెల్లించాలని గతంలోనే ప్రభుత్వానికి ప్రైవేటు కాలేజీ యాజమాన్యాలు అల్టిమేటం జారీ చేశాయి. గడువు ముగిసినా కూడా ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన రాకపోవడంతో మళ్లీ సమ్మెకు సిద్ధమయ్యాయి. కాగా ప్రభుత్వం ప్రభుత్వం గత ప్రభుత్వం కారణంగా రాష్ట్రంలో ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు భారీగా పేరుకుపోయాయి. మొత్తం బకాయిలు ఎనిమిది వేల కోట్ల వరకు ఉండగా అందులో దాదాపు ఐదు వేల ఐదు వందల కోట్ల బకాయిలు బీఆర్ఎస్ హయాంలోనివే కావడం గమనార్హం. బకాయిల విషయమై ప్రైవేటు కాలేజీల యాజమాన్యాలు ప్రభుత్వంతో పలుమార్లు చర్చలు జరిపాయి. ఈ క్రమంలో పన్నెండు వందల కోట్లను విడతల వారీగా చెల్లిస్తామని ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. కానీ ఇప్పటి వరకు మూడు వందల కోట్ల రూపాయలు మాత్రమే చెల్లించినట్లు యాజమాన్యాలు చెబుతున్నాయి. మిగిలిన తొమ్మిది వందల కోట్లు విడుదల చేయకపోవడంతో ఇంజనీరింగ్తో సహా ఇతర వృత్తి విద్యా కోర్సులు అందిస్తున్న మొత్తం అన్ని ప్రైవేటు కాలేజీల యాజమాన్యాలు మళ్లీ నిరసన బాట అయితే పట్టనున్నాయి. నవంబర్ మూడో తేదీ నుంచి ఇక తెలంగాణ వ్యాప్తంగా నిరవధిక బంద్ చేయాలని నిర్ణయించాయి. దీనిపై మరి ప్రభుత్వం ఏదైనా నిర్ణయం తీసుకుంటే మళ్ళీ ఈ బంద్ అయితే విరమించే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు.